ఢిల్లీపై పట్టు కోసం BJP శక్తినంత దారపోస్తోంది. జనవరి 29 నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చే వరకు ప్రధాని మోడీ బహిరంగ సభలు నిరంతరాయంగా కొనసాగనున్నాయి. ఢిల్లీలోని ప్రధాన ప్రాంతాల్లో భారీ ర్యాలీలు జరిపేలా BJP నేతలు ప్రణాళికలు సిద్ధం చేశారు. జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అమిత్ షా సైతం 6 బహిరంగ సభలు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ యోగి దాదాపు 10 బహిరంగ సభలు, ర్యాలీల్లో పాల్గొనేలా కార్యాచరణ రూపొందించారు. డజన్ల కొద్దీ కేంద్ర మంత్రులు, జాతీయ పార్టీల నేతలు, BJP పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, పొరుగు రాష్ట్రాల మంత్రులతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిపి మొత్తంగా 100కు పైగా సభలు నిర్వహిస్తారు. ప్రచార అంశాలను పర్యవేక్షించడానికి ప్రతి కేంద్ర మంత్రికి 2 అసెంబ్లీ నియోజకవర్గాలను కేటాయించారు. సాధ్యమైనంత ఓటు బ్యాంకు రాబట్టడానికి BJP సర్వశక్తులు ఒడ్డుతోంది. ఢిల్లీలోని వివిధ ప్రాంతాలకు BJP క్లస్టర్లను ఏర్పాటు చేసి ప్రతి క్లస్టర్కు ఒక్కో ముఖ్య నేతను ఇన్ఛార్జిగా నియమించింది. మురికివాడలు, అనధికార కాలనీలతో పాటు వీధి వ్యాపారులను ఆకట్టుకునే పనిలో పడ్డారు. ఇందుకు ఆర్ఎస్ఎస్ నేతలు కూడా సహకరిస్తున్నారు. ఇతర రాష్ట్ర వాసులు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో ఆ రాష్ట్రాలకు చెందిన నేతలనే ఇన్ఛార్జీలుగా నియమించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజలు సుమారు 3 లక్షల మంది ఉన్నారు. కేంద్రం తెచ్చిన బేటీ బచావో బేటీ పడావో ప్రచారంతో పాటు జన్ ధన్ ఖాతా, ఉజ్వల్ గ్యాస్ పథకం, ఉచిత గృహాలు, మరుగుదొడ్లు, ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ నుండి స్వేచ్ఛ, స్వయం సహాయక సంఘాలకు రుణాలు, మహిళా రిజర్వేషన్లు, హిందూ ఆలయాల పునర్నిర్మాణం వంటి అనేక పథకాలపై BJP ప్రచార కార్యకర్తలు అవగాహన కల్పించే పనిలో పడ్డారు. ముఖ్యంగా యువ ఓటర్లు లక్ష్యంగా దేశ సమగ్రత, సనాతన ధర్మ పరిరక్షణ, 2047 నాటికి వికసిత్ భారత్ దిశగా అడుగులు, మేక్ ఇన్ ఇండియాతో యువతకు పెరిగిన ఉపాధి వంటి అవకాశాలపై ప్రేరణ కల్పించేలా ప్రణాళికలు రూపొందించారు. ఢిల్లీ శాసనసభ ఎన్నికల పోలింగ్కు ఇంకా 7 రోజులే మిగిలి ఉన్న నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ ప్రజలకు మరో 15 గ్యారంటీలను ప్రకటించింది. మధ్యతరగతి ప్రజల కోసం ఇప్పటికే ఒక మేనిఫెస్టోను విడుదల చేసిన యాప్ మరో అదనపు మేనిఫెస్టోను విడుదల చేసింది. యువతకు ఉద్యోగాలు, విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యం, మెట్రో ఛార్జీలో 50% రాయితీ వంటి పలు హామీలను ఇందులో చేర్చింది. కేజ్రీవాల్ గ్యారంటీ పేరిట ఈ మేనిఫెస్టోను విడుదల చేశారు. BJP నేతలు హామీలు ఇస్తారు కానీ అమలు చేయరు. మేం మాత్రం ఇచ్చిన హామీలన్నీ 5 ఏళ్లలోపు ఖచ్చితంగా అమలు చేస్తాం. ఢిల్లీలో ప్రత్యర్థి పార్టీలు అధికారంలోకి వస్తే ఢిల్లీ వాసులపై ఆర్థిక భారం తప్పదని కేజ్రీవాల్ అన్నారు. వచ్చే 5 ఏళ్లలో ప్రతి యువకుడికి ఉపాధి, మహిళా సమాన్ యోజన క్రింద ప్రతి మహిళకు నేరుగా బ్యాంకు ఖాతాకే 2100 రూపాయల నగదు జమ, సంజీవని యోజన కింద 60 ఏళ్లు పైబడిన వారికి ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత చికిత్సలు లాంటి హామీలు యాప్ గుప్పించింది. నీటి బిల్లులు మాఫీ, 24 గంటలు తాగునీటి సరఫరా, యూరప్ తరహాలో ప్రపంచ స్థాయి రోడ్లు, యమునా నది శుద్ధి, డాక్టర్ అంబేద్కర్ స్కాలర్షిప్ పథకంలో భాగంగా విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం, ఢిల్లీ మెట్రోలో 50% రాయితీలు చేర్చారు. మేనిఫెస్టోలో చేర్చింది యాప్.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులలో 5% మంది అత్యంత ధనవంతులు. వీరిలో BJP కి చెందిన వారు ముగ్గురున్నారు. Congress ఒక కోటీశ్వరునికి టికెట్ ఇచ్చింది. యాప్ కూడా ఎన్నికల బరిలో ఒక బిలీనియర్ను నిలబెట్టింది. BJP నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ అత్యంత ధనవంతుడు. అతని ఆస్తుల విలువ 2019లో 3.2 కోట్లు ఉండగా 2025 నాటికి 96.5 కోట్లకు పెరిగిందని అతను సమర్పించిన అఫిడవిట్ ద్వారా వెల్లడైంది. పార్టీల పరంగా చూస్తే నేర చరిత్ర కలిగిన అభ్యర్థులకు ఆమ్ ఆద్మీ పార్టీ అధికంగా టికెట్లు కేటాయించింది. తర్వాతి స్థానాల్లో Congress, BJP లు టికెట్లు కేటాయించారు.